ఈరోజు ఇడ్లీ, చట్నీ, అటుకులు ఉప్మా, మొలకలెత్తిన పెసలు తాలింపు చేయబోతున్నాను. అది కొబ్బరి పొడి, శనగలు చట్నీకి. ఇది మునగాకు తరిగి ఉంచాను, లేత మునగాకు, అటుకులు చట్నీ వేసుకోవడానికి. కొంచెం ఆయిల్ వేసుకొని అది పెసలు తాలింపుకి, ఇది అటుకులకి కొంచెము ఎక్కువే నూనె వేసుకున్నాను, దీనికి తక్కువ వేసుకున్నాను కుక్కర్లో. ఆవాలు, టైం లేదు విడివిడిగా చెప్పేకి. ఉదయము బ్రేక్ఫాస్ట్ చేసి అమ్మాయికి బాక్స్కి పెట్టాలి, అందుకు రెండు ఒకేసారి చూపిస్తున్నాను. ఆవాలు రెండిటికి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చీలు కుక్కర్కి, కరివేపాకు. ఇది పెసలకి, పెసలు తాలింపు చేస్తున్నాను. వెల్లుల్లి 2 రెబ్బలు. అర్జెంటుగా చేయాల్సి వచ్చింది, అందువల్లే రెండు ఒకేసారి చూపించాల్సి వస్తుంది. మీరు చేసుకోవాలంటే నిదానంగా చూసుకొని చేసుకోండి. అవలక్కికి కొంచెము ఎక్కువే వేశాను. ఉల్లిపాయ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు, కరివేపాకు కొంచెము ఎక్కువ మగ్గేదొద్దు, లైట్గా గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఇది మొలకెత్తిన పెసలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, చూసి వేసుకోండి ఉప్పు. వాటర్ పోసుకున్నాను. ఒక 2 విజిల్లు పెట్టాలా. 2 విజిల్లకి పెట్టేశాను కుక్కర్లో. ఇది ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుద్ది, దానికే ఉప్పు వేసుకున్నాను. ఇందులో మునగాకు వేసి మూత పెట్టాలి 2 విజిల్లకి. మునగాకు వేసాక కొంచెం లైట్గా ఫ్రై చేసినాక మూత పెట్టండి.
ఇప్పుడు ఇది ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడు మునగాకు ఇందులో కూడా వేసుకున్నాను. ఎందుకంటే మునగాకు తినరు ఇంట్లో సరిగ్గా, అది మంచి ప్రోటీను. అందుకని కొత్తిమీర బదులు నేను మునగాకు, తోటకూర ఇవన్నీ వేస్తుంటాను. ఏమంటే కొంచెమైనా ప్రోటీన్ రాని పిల్లలకని వేస్తుంటాను. డైరెక్ట్గా వేస్తే తినరు. టమోటాలు వేసాను, 2 టమాటాలు పెద్ద వేసాను. 2 టమాటాలు ఎక్కువ వేసుకుంటే అటుకులు తినేక అవుతుంది, లేదంటే తినేక అవ్వదు. మామూలుగానే అటుకులు, సేమియా ఉప్మాలు ఇవి తినరు. అందుకు టమోటా కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్గా అనిపిస్తుంది. అందుకని నేను టమోటాలు ఎక్కువ వేస్తాను. పెద్ద పెద్ద 2 వేసుకున్నాను. ఇప్పుడు చట్నీకి రెడీ చేసుకుందాము. పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు, శనగపప్పు, నా దగ్గర కొబ్బరి పొడి ఉంది, ఆ చిన్న బాక్స్లో పక్కనే ఉండేదే, ఆ కొబ్బరి పొడి వేసుకుంటాను. వేసి చట్నీ చేసుకుంటాను. నార్మల్గా నేను శనగపప్పు చేస్తాను, ఇది ఏరుశనగపప్పుతో. ఈరోజు శనగపప్పులు చేసినాను. చూడండి, మగ్గింది. అక్కడ చట్నీ రెడీ అయింది, మిక్సీకి వేసేసాను. ఇప్పుడు ఇది రెడీ అయింది. ఇలా మెత్తగా వచ్చింది. ఇంకా మెత్తగా కావాలంటే కొంచెంసేపు వేగనీయండి. చూడండి, ఇలా వచ్చింది. ఇప్పుడు అటుకులు శుభ్రం చేసుకొని కడిగి వేసుకొని, ఇంకా నేను పెద్ద అటుకులు తెచ్చినాను. సన్నగా గట్టిగా ఉండే అటుకులు అయితే ఇంకా బాగుంటుంది. ఇది కొంచెం ముద్దలాగా అవుతుంది. మీరు తెచ్చుకోవాలంటే గట్టిగా ఉండే అటుకులే తెచ్చుకోండి. రెడీ అయింది. రెడీ అయింది. ఇప్పుడు ఇది 2 విజిల్లు వచ్చాయి. వచ్చినాక అలానే దించకూడదు, ఒక 2 నిమిషాలైనా స్టవ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే కొబ్బరి పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి లేదు కాబట్టి నేను కొంచెం కారము, పసుపు వేసుకుంటాను కలర్కి.
కొబ్బరి పొడి వేయాలంటే పచ్చిమిర్చి చాలు. ఆ తర్వాత కొబ్బరి పొడి వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకొని దించేస్తే సరిపోతుంది. ఇది చపాతీకి, అన్నంలో అన్నం చారు వేసుకున్నప్పుడు మంచింగ్ నంజుకోవడానికి చాలా బాగానే ఉంటుంది. ఇప్పుడు చట్నీకి తాలింపండి. ఆవాలు, కరివేపాకు మాత్రమే వేసుకుంటాను. చిటపట్లాడాక చట్నీలో పైన వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు వేస్తే మొబైల్ మీద అంతా పడిపోతుంది నూనె, అందుకే దూరంగా వచ్చాను. అయిపోయింది, చట్నీ అయిపోయింది. ఇది మధ్యాహ్నంకి అన్నం కూడా పెట్టేశాను. చట్నీ రెడీ అయింది. అందులో తాలింపు వేసేసుకున్నాను. చట్నీ రెడీ, ఇడ్లీ రెడీ, అటుకులు ఉప్మా రెడీ అయింది. తర్వాత పెసరపప్పు తాలింపు రెడీ, అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా మా అమ్మాయికి బాక్స్కి రెడీ చేస్తాను. అండి, ఇన్ని చేయాలి ఉదయం, ఓకేనా? ఇప్పుడు బాక్స్కి పెట్టేస్తాను. ఇవన్నీ కొంచెం వీడియో లెంత్ రావాలని ఇవి చేస్తున్నాను. లెంత్ రావాలని, తర్వాత మా పనులు తెలియాలి కదా కొందరికి. ఆడవాళ్ళు ఉదయం లేస్తే ఎంత పని ఉంటుందని తెలియాలి కదా, దానివల్ల కూడా ఇవన్నీ చూపిస్తున్నాను. మీకు నచ్చినా చూడండి, నచ్చకపోయినా చూడండి. కష్టపడి చేస్తున్నాను, వంట చేసుకుంటూ వీడియోలు చేస్తున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు నేను తినాలి. ఉదయమే 7:30కంతా కొంచెం తినేస్తాను. యోగాకు పోవాలి 10 గంటలకి. తిన్నాక 2-3 అవర్ల తర్వాత యోగా చేస్తే ఏం కాదు, తింటానే చేయకూడదు. అందుకని ఉదయమే 7:30కంతా తినేస్తాను. ఇదండి ఈరోజు నా బ్రేక్ఫాస్ట్.